ఒక్క చేరికతో సీన్ మారిపోయింది. కీలకమైన ఆ సీటుపై కాషాయ పార్టీ పట్టు బిగించింది. మొన్నటిదాకా పెద్దగా బలమే లేని చోట అధికార పార్టీకి గట్టి పోటీ ఇచ్చే స్థాయికి కమలం పార్టీ ఎదిగిందా? పార్టీకి పట్టేలేని నియోజకవర్గంలో ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తుందా? ఇంతకీ ఏదా నియోజకవర్గం? ప్రత్యర్థులకు సవాల్ విసురుతున్న ఆ రెడీమేడ్ లీడర్ ఎవరో ఒకసారి చూసేద్దాం.
కాంగ్రెస్ పార్టీకి కంచుకోట ఆ పార్లమెంటు నియోజకవర్గం. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేట మినహా మిగతా 6 స్థానాల్లో బంపర్ మెజారిటీ సాధించింది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో అయితే కారు జోరులోనూ పార్లమెంటు సీటును గెలుచుకుని తన పట్టు నిలబెట్టుకుంది కాంగ్రెస్. రాష్ట్రంలో అధికారంలోకొచ్చిన పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లోనూ వార్ వన్ సైడ్ అనుకుంటుంటే అనూహ్యంగా కమలం పార్టీ గట్టి పోటీ ఇస్తోంది. వాస్తవానికి nalgonda పార్లమెంటు స్థానంలో బీజేపీకి పెద్దగా పట్టు లేదు. 7 నియోజకవర్గాల్లో ఆ పార్టీ అంతగా బలంగా లేదు. అయితే హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి saidireddy ఎంట్రీతో బీజేపీ బలం పుంజుకుంది. హస్తం పార్టీ హవాకు బ్రేకులు వేస్తోంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
2019 పార్లమెంట్ ఎన్నికల్లో nalgonda ఎంపీ సీటులో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య హోరాహోరీ పోరు నడిచింది. ప్రస్తుతం మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వల్ప మెజారిటీతో పోయినసారి గట్టెక్కారు. సిట్టింగ్ సీటుని దక్కించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రణాళికను సిద్ధం చేసుకుంది. పోయినసారి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పోటీ ఇవ్వగా ఈసారి మాత్రం బీజేపీ నుంచే గట్టి పోటీ ఎదురయ్యేలా ఉంది. కాంగ్రెస్ నుంచి సీనియర్ నేత జానారెడ్డి తనయుడు కుందూరు రఘువీరెడ్డి బరిలో ఉండగా బీఆర్ఎస్ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, బీజేపీ నుంచి శానంపూడి saidireddy పోటీలో ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల ఘోర పరాజయం నుంచి గులాబీ పార్టీ ఇంకా కోలుకోలేదు. ఈ 4 నెలల గ్యాప్లో గులాబీ పార్టీ నేతలకు ప్రజల నుంచి సానుభూతి రాకపోగా ఇంకా కోపం పోలేదన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అందులోనూ కంచర్ల బలమైన అభ్యర్థి కాదని ఆ పార్టీ నేతలే ఓపెన్గా చెబుతున్నారు. కంచర్ల కృష్ణారెడ్డికి కనీసం వార్డు మెంబర్గా కూడా గెలిచిన అనుభవం లేదంటున్నారు. ప్రజల్లో గుర్తింపు లేని నేతకు టికెట్ ఎలా ఇస్తారని గులాబీ పార్టీలో కొందరు నేతలు అలకబూనారట. ఓట్లు చీల్చడానికి తప్ప ఆయన గెలుస్తారన్న అంచనాలు లేవని సొంత పార్టీ నేతలే విమర్శలు చేయడం మొదలుపెట్టారట. కొందరైతే ఓడిపోయే సీటు పోయే సీటు కాబట్టే కృష్ణారెడ్డికి టికెట్ ఇచ్చారని సెటైర్లు వేస్తున్నారట. దీంతో nalgonda పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రత్యర్థి బీజేపీనేనని రాజకీయ విశ్లేషకులే కాదు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా అప్పుడే ఓ అంచనాకొచ్చేశారు. కానీ కారు పార్టీ వీక్నెస్ ని క్యాష్ చేసుకుంటూ బీజేపీ అభ్యర్థి శానంపూడి saidireddy జెట్ స్పీడ్తో ప్రచారంలో దూసుకెళ్తున్నారు. మొదట్లో ఈయన్ని బీజేపీ క్యాడర్ వ్యతిరేకించినా ప్రస్తుతం అందర్నీ సెట్ చేసేశారు. నియోజకవర్గాల వారీగా సమావేశాలతో కేడర్ను ఏకం చేస్తున్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని, అధికార పార్టీకి భవిష్యత్తులో బీజేపీనే ప్రత్యామ్నాయమని ప్రజలకు హింటిస్తున్నారు శానంపూడి saidireddy. గత బీఆర్ఎస్ సర్కార్ వైఫల్యాల కంటే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల పాలనే ఎండగడుతున్నారనే 6 గ్యారంటీలు, 60 అబద్ధాలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని ఘాటుగా స్పందిస్తున్నారు. రైతు బంధు రాలేదని, రుణమాఫీ ఊసేలేదని ప్రజలకు గుర్తు చేస్తున్నారు. వారంటీ లేని పార్టీ కాంగ్రెసేనంటూ హాట్ కామెంట్స్ చేస్తున్నారు. ఇలా పదునైన కామెంట్స్తో ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తున్నారు saidireddy. బీఆర్ఎస్ పార్టీని పక్కకు నెట్టేసి అధికార పార్టీకి ధీటుగా పోటీ పడుతున్నారు. తన పోటీ కాంగ్రెస్తోనేనని, అసలు బీఆర్ఎస్ పార్టీ లెక్కలోనే లేదని saidireddy చెప్పడం ఆసక్తికరంగా మారింది. అయితే ఇంత జరుగుతున్న గులాబీ పార్టీ గాడిలో పడకపోవడం, ఆ పార్టీ నేతలు పెద్దగా స్పందించకపోవడం చూస్తుంటే nalgonda లో పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యేనని nalgonda పార్లమెంటు ప్రజలు కూడా అభిప్రాయానికి వచ్చారట. మొత్తం మీద గెలుపోటముల మాట ఎలా ఉన్నా ఇన్నాళ్లు ఉనికే లేని పార్టీకి saidireddy ట్రీట్మెంట్ చేస్తున్నారనే జోష్తో ఉందట కాషాయ దళం. గెలుపు తమదేననే ధీమాతో ఉన్నారట ఆ పార్టీ ముఖ్య నేతలు. కాషాయ నేతల పోరాటం ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి మరి.